జపయజ్ఞం గురించి మీ అభిప్రాయం? అంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించటం వల్ల మన సనాతన ధర్మానికి కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే పూర్వం ఏంటంటే ఊర్లో యజ్ఞయాగాదులు చేస్తే ఊరికి మంచిది అలాంటివి ఉండేవి. ఇప్పట్లో ఏమి చెయ్యట్లేదు, చాలా తక్కువ అయిపోయినాయండి. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, దాని పట్ల మీ అభిప్రాయం?
ఈ చిన్నారులకి శుభాశీస్సులు చెబుతూ అసలు మన కార్యక్రమాన్ని తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎక్కువ కావాలి. ఇప్పుడు ఏంటంటే సెల్ ఫోన్కి ఎడ్యుకేట్ అయిపోతున్నారు పిల్లలు. కాబట్టి మన తల్లిదండ్రులు కూడా జాగ్రత్తలు తీసుకొని శ్రీరామ జపయజ్ఞము అలాంటి కార్యక్రమాలు, శ్రీ కృష్ణ వందే జగద్గురుం అలాంటి కార్యక్రమాలు పాల్గొనేటట్టు చేయాలి. అందరికీ శుభాభివందనాలు.
సుంకవల్లి స్కూల్ విద్యార్థులు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం జరిగిందండి. ఆ మేడం ఉన్నారు, మేడం అడిగి విద్యార్థులకు ఎలా నేర్పించారో కూడా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
మీ స్కూల్ విద్యార్థులకి హనుమాన్ చాలీసా నేర్పించడం పట్ల మీ అభిప్రాయం, అలానే విద్యార్థులు చాలా బాగా నేర్చుకున్నారని అనుకుంటున్నారా? ఇంట్రెస్ట్ తో
చాలా బాగా నేర్చుకున్నారండి. ఆ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు. మేము ఆఫ్టర్నూన్ 3:30 వరకు కూడా మామూలుగా రెగ్యులర్ స్టడీస్ చెప్తూ ఆఫ్టర్ 3:30 మేము యోగి వేమన పోయమ్స్ ఏంటి, తర్వాత భగవద్గీత శ్లోకాలు ఏంటి, హనుమాన్ చాలీసా కూడా మేము నేర్పించడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా శ్రద్ధగా చక్కగా నేర్చుకుంటున్నారండి. అలాగే మా స్కూల్లో 270 మెంబర్స్ ఉన్నారు. అందులో 200 చిల్డ్రన్ ఖచ్చితంగా భగవద్గీత భక్తి యోగం అంతా కూడా చక్కగా చెప్తారు. అలాగే యోగి వేమన పోయమ్స్ కూడా చక్కగా చెప్తారండి. హనుమాన్ చాలీసా అయితే అనర్గళంగా చదువుతారండి.
భగవద్గీత చిన్నారులు నేర్చుకోవటం వల్ల చిన్నారులు వారి జీవన విధానం ఎలా మారుతుందని అభిప్రాయపడతారు?
ఖచ్చితంగా మారుతుందండి. భగవద్గీత చిన్నారులే కాదండి, పెద్దవాళ్ళందరికీ, ప్రతి మనిషికి మానవతా విలువలు పెంచుకోవాలనుకున్న ప్రతి మనిషికి కూడా ఈ రోజు నైతిక విలువలు తగ్గిపోతున్న ఈ రోజుల్లో భగవద్గీత అనేది ఒక మార్గదర్శకం అండి.
అంటే ఈ వయసు నుంచి
అది మనం చిన్నప్పటి నుంచి ఇంగ్లీషే నేర్పుతున్నాం తప్ప వాటితో పాటు మన హిందూ సంస్కృతి గురించి, మన చక్కని భగవద్గీత గురించి కూడా చెబితే చాలా బాగుంటుందండి. పిల్లల ప్రవర్తనలో చక్కగా మార్పు వస్తుంది.
ఇప్పుడు చిన్నారులు ఏంటంటే ఇంగ్లీష్ తప్ప తెలుగు చదవటం రావట్లేదు, ఒత్తులు ఎలా చదవటం రావట్లేదు. కానీ భగవద్గీత ఇలాంటి శ్లోకాలు, మన సాంస్కృతిక శ్లోకాలు అన్ని కూడా చాలా ఒత్తులతో కూడుకున్నది.
ఎప్పుడైతే ఈ భగవద్గీతలో ఉన్న ఒత్తులు, కొమ్ములు, చక్కగా అక్షరాలు, సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు వాళ్ళు ఎప్పుడైతే నేర్చుకున్నారో వాళ్ళకి మంచి మాటలో చక్కటి పట్టొచ్చి చక్కటి ఉచ్చారణ వస్తుందండి. అందులో సందేహమే లేదు అసలు. మా స్కూలే దానికి ఉదాహరణ అండి, అస్సలు సందేహం లేదు.
మీరు మీ చిన్నారులకి ఇంకా ఇలాంటివే బాగా నేర్పిస్తూ మంచి ప్రయోజకులుగా తయారు చేయాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నిర్వహించే నిర్వాహకులది ఒక రకమైన కష్టం అయితే గనక వారందరికీ కూడా ఆ నిర్వాహకులకి మేము ఉన్నాము అంటూ సేవ చేయడానికి వచ్చే వీరందరూ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఈ రోజు ఇంత బాగా జరిగిన ఈ కార్యక్రమానికి వీరందరూ కూడా తమ వంతు సేవను అయితే అందించారు. వీరిని అడిగి ఇక్కడ సేవ చేయటం పట్ల అభిప్రాయం తెలుసుకుందాం. నమస్తే అండి.
మాది నమస్తే అండి.
నమస్తే అండి. ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది మొగల్తూరు మండలం అండి.
మొగల్తూరు నుంచి ఇక్కడ దాకా వచ్చారా సేవ చేయడానికి?
మొగల్తూరు వచ్చామండి. నేను 94, 95లో మండల ప్రెసిడెంట్ చేశాను.
ఆహా.
2005లో జడ్పీటీసీ చేశాను.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ ఇప్పుడు ఎంపీటీసీ అండి.
ఉమ్,
ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మన హైందవ సమాజానికి ఉత్తేజం పరిపూర్ణమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇటువంటి కార్యక్రమాలు పదే పదే చేసి విచ్ఛిన్నమైపోతున్నటువంటి హైందవ కుటుంబాలు అనేక రుగ్మతలు పదే మనం హైందవులు అందరం ఏకమయ్యి ఇంకా ఇంకా వాళ్ళని దూరం దూరం పెట్టకుండా హక్కును చేర్చుకుని వాళ్ళకి దగ్గరలో ఆలయ ప్రవేశాలు కల్పించి వాళ్ళకి మంచి చెడ్లు చెప్పే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ యొక్క సమాజం వారికి మరి ఈ రోజున రామయజ్ఞం
ఉమ్, ఉమ్. పదే రోజు. ఉమ్, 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 ఉమ్.
చేశారంటే చాలా అద్భుతంగా ఒళ్ళు గగుర్పరిచే విధంగా ఆనందం కలుగుతూ ఉంది.
అయోధ్యలో రాముడికి మందిరం నిర్మించాలి అని ఒక సంకల్పంతో మొదలుపెట్టిన ఈ శ్రీరామ యజ్ఞం జపయజ్ఞం.
ఎన్నో 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఉత్తేజం అయ్యి మన మోడీ గారి దయ వల్ల, మోడీ వారి సంకల్పం వల్ల మనందరి సంకల్పం ఏకమయ్యి మళ్ళీ మనం అదే స్థానంలో మరి అయోధ్య రామ మందిరాన్ని నిర్మించుకున్నామంటే అది సామాన్యమైన విషయం కాదు.
ఆ. ఉమ్, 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 ఉమ్,
500 సంవత్సరాల క్రితం పడిపోయినటువంటి గోడలు, హైందవ గోడలు ఈ రోజున మళ్ళీ లెగిసి రెపరెపలాడుతూ మరి ఆ గుడి మీద మన పతాకం ఎగురుతుందంటే అది యొక్క మనందరి గ్రేట్, అది భారతదేశం యొక్క గ్రేట్.
ఉమ్, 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 ఉమ్. అవునండి.
ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గర్వించదగిన విషయం.
ఉమ్,
అలాగే జీర్ణమైపోతున్న ఏ యొక్క ఆలయం ఉన్నా ఆ ఊరు వాళ్ళు ఆ యొక్క సద్బ్రాహ్మణుల్ని ఆదుకుని వారికి సరైన పోషణ కల్పించి మరి మనం చేయాల్సి ఉండవలసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ముందుకేసి పూర్వం మన పెద్దలు వారి భూములు కూడా దేవాలయాలకి, దేవాలయాల పరిరక్షణ కోసం కూడా దానం చేసేవాళ్ళు కదండి. ఇప్పట్లో కనీసం దేవుడి కోసం ఒక సంపాదించిన దాంట్లో కొంచెం వేయడానికి కూడా ఆలోచిస్తున్నారు కదా దాని పట్ల.
మాకు కూడా ఆబోతు తిప్ప అనేటువంటి ఒక గుడి ఉందండి. మా పూర్వీకులు ఎప్పుడు 100 సంవత్సరాల క్రితం కట్టారు.
ఆ, ఉమ్,
దానికి మాన్యాలు ఉన్నాయి.
ఉమ్,
దాన్ని మళ్ళీ జీర్ణం అయిపోకుండా మరి ఆ ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసి మరి దాన్ని ఉద్ధరించుకోవటం జరిగింది.
ఉమ్,
అనేక మంది భక్తులు వచ్చి మరి అక్కడ పూజలు అయ్యి నిర్వహించుకోవటం కూడా జరుగుతూ ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ విచ్చలవిడిగా ఒక పండగల పబ్బం అప్పుడే కాకుండా ఎప్పుడు ఉచితం అనుకుంటే అప్పుడు, ఎప్పుడు సమయం అనుకుంటే అప్పుడు మరి దీన్ని ప్రేరేపించి మనందరం కూడా ముందడుగు వేయవలసిన బాధ్యత ఉందని చెప్పి మొత్తం హైందవ సమాజానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. జై శ్రీరామ్. శ్రీరామ జపయజ్ఞ కార్యక్రమంలో హనుమాన్ చాలీసా పిల్లలందరి చేత కూడా పారాయణ చేయించడం జరిగిందండి.
ఈ చిన్నారులందరూ కూడా ఏ స్కూల్ నుంచి వచ్చారో కూడా ఆ మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఏ స్కూల్ అండి?
అక్షర వల్లూరు అండి.
వల్లూరు నుంచి తీసుకొచ్చారు పిల్లలు. ఎన్ని రోజుల నుంచి నేర్పించారు పిల్లలకి ఇది?
ఒక 1 వీక్ నుంచి కొంచెం స్టార్ట్ చేశారండి. పిల్లలు చెప్తున్నారు. అంటే కొంతమంది ముందు నుంచి నేర్చుకున్నారు. మా పిల్లలకైతే నేను ముందు నుంచి నేర్పిస్తూనే ఉన్నాను.
అంటే తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారంటారా? ఇలాంటివి
చేస్తున్నారండి. ఇప్పుడు ఈ కొంచెం ఇలాంటివి స్టార్ట్ అయిన తర్వాత కొన్ని కొన్ని పిల్లల చేత శ్లోకాలు అవి చెప్పించడం. పర్టికులర్ గా మా స్కూల్లో అయితే పిల్లలకి నేర్పిస్తున్నారు పద్యాలు, వేమన పద్యాలు, శతక పద్యాల్లో కొన్ని పద్యాలు కూడా పిల్లలు పోటీకి వెళ్ళడం జరిగింది, నేర్పిస్తున్నారండి అన్ని.
ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో పిల్లలకి తెలుగు చదవటం అస్సలు రావట్లేదండి. సో మీ స్కూల్ విద్యార్థులు
అందులో మా స్కూల్ అయితే బెస్ట్ అనే చెప్పుకుంటాం మేము. ఎందుకంటే మా పిల్లలకి అందరికి అంటే ఒకళ్ళకి ఇద్దరికి అని కాకుండా ప్రత్యేకించి వారంలో 3 క్లాసెస్ చెప్తున్నారు మేడం. ఒక 3 అలా తీసుకుని 3 రోజుల పాటు కొంచెం అవి నేర్పించడం, దాని వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి కాస్తంత బాగా చెప్పడం వస్తుందండి. అవి నేర్పిస్తున్నారు.
ఒత్తులు అవి పలకాలి, తప్పులు
పద్యాలు కూడా వచ్చండి పిల్లలకి.
ఆ పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు 5వ తరగతి అంటే అమ్మమ్మ వాళ్ళు 5th class చదివితేనే చాలు అనేక శ్లోకాలు అన్ని చాలా బాగా చదివేవాళ్ళు.
అప్పుడంటే కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు, కూర్చోబెట్టి చెప్పడం వచ్చేది పిల్లలకి. వింటున్నా కూడా శ్రవణ శక్తి ద్వారా కూడా పిల్లలకి అర్థమవుతుంది. అలా పెద్దవాళ్ళు చెప్పడం వల్ల నోటిని పట్టుకోవడం, లేకపోతే గుడి మీద దగ్గరలో ఉన్న పిల్లలకి ఏంటంటే గుడి మీద స్పీకర్ లో వేసే శ్లోకాలు అవి వచ్చేసేవి.
వచ్చేసేవి.
ఏదైనా వింటూ ఉంటే ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అలాగా చెప్పడం బట్టి పిల్లలకి ఇప్పుడు కొంచెం కొంచెం బాగా వస్తున్నాయండి. కొద్దిగా టైం తీసుకుని మా మేడం గారు కూడా చాలా బాగా కృషి చేస్తున్నారు, బాగా వస్తున్నాయి.
భగవద్గీత కూడా పిల్లలకి నేర్పిస్తున్నారండి?
స్టార్ట్ చేశారండి, ఇంకా ప్రాసెస్ జరుగుతుంది అదైతే.
రామనామాలు అన్ని.
ఇప్పుడు ఆల్రెడీ హనుమాన్ చాలీసా ఇంచుమించు 10 శ్లోకాల వరకు కూడా పిల్లలు ఏకదాటిగా చెప్పేస్తారు ఈ రోజు.
ఓకే అండి. ఇలానే మీ పిల్లలకి చక్కగా సాంస్కృతిక ఆధ్యాత్మికంగా చాలా నేర్పించాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
గుణ సాగర జయ కపీస త్రిలోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వర్ణ విరాజ సువేశ కానన కండల కుంచిత కేశ హాద వజ్ర ఔధ్వజ విరాజై కాందే మూంజ జనేవు సాజై శంకర సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర రఘు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.